రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలోని సమస్యాత్మక గ్రామాల్లోని ఓటర్లు అభద్రతకు గురికాకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి, వారిలో భరోసా కల్పించడానికి, గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా పోలీసులు కవాతు నిర్వహించారు.
సమస్యాత్మకమైన గ్రామాలైన కుక్కునూరు, మారేడుబాక, వింజరం, పెదరాయుడుగూడెం, వేలేరు తదితర గ్రామాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు కవాతు నిర్వహించి ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని కోరారు.